జూన్ 1, 2025 ఆదివారం నుంచి జూన్ 7, 2025 శనివారం వరకు మకర రాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఈ వారంలో మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయంలో రాహు, తృతీయ శనైశ్వరుడు, అర్ధాష్టమ శుక్రుడు, పంచమ రవి, షష్టమంలో బుధగురుడు సంచారం, అష్టమంలో కుజకేతుల యొక్క సంచారం, దశమ స్థిత చంద్రుడి యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి ఒక రకంగా ఏలినాడి శని పూర్తిగా తొలగిపోయినటువంటి రాశుల్లో మకర రాశి వారికి శని ప్రభావం తొలగిపోయింది. ఈ వారంలో చక్కటి సానుకూలమైనటువంటి ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు. ప్రతి పనిలో మనోధైర్యంతో ముందుకెళ్ళి విజయం సాధించుకోవచ్చు. మీరు తలపెట్టే ప్రతి పనిలో అనుకూల పరిస్థితులే గోచరించే వాతావరణం కనిపిస్తుంది. తృతీయ శనైశ్వరుని సంచారం వల్ల గతంలో ఆగిపోయిన వ్యవహారాల్ని మొండిగా ముందుకు తీసుకెళ్లి విజయం సాధించుకుంటారు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి ఆగిపోయిన పనులను అతి చాకచక్యంతో విజయం సాధించుకునే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ద్వితీయ రాహు సంచారం వల్ల ఖర్చు స్థానంతో కూడుకున్నటువంటి విజయాలు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ వారంలో ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు మకర రాశి వారికి ఎక్కువగా ఉంది. ఇక ద్వితీయ రాహు సంచారం వల్ల ఈ రాశి వారికి అర్ధాష్టమ శుక్రుడి యొక్క సంచారం, మనోధైర్యంతో సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటువంటి వారు ఆరోగ్య విషయాల పట్ల కాస్త శ్రద్ధ తీసుకోండి. కుటుంబ విషయాలు అరిష్ట వాతావరణం తొలగిపోతుంది. రియల్ ఎస్టేట్ రంగాలు, గృహ నిర్మాణాలు, గృహ కార్యాచరణ, ఆగిపోయినటువంటి పనులను లగ్జరీ వస్తువులు కొనుక్కోవటం, విలాసవంతమైనటువంటి ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు మకర రాశి వారికి పెరుగుతున్నాయి. ఇక అష్టమ కుజకేతుల యొక్క సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో మరి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల పట్ల ప్రోత్సాహకరంగా ఉంది. గతంలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి ముందుకెళ్లేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వివాహార్థులకు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి షష్టమ బృహస్పతి బుధుడి యొక్క సంచారం, గురుబలాన్ని పొందేటువంటి మకర రాశి వారికి విద్యార్థులకు ప్రతి విద్యావంతమైనటువంటి సంవత్సరాలు విజయాలు సాధించుకుంటారు. ఫోకస్ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి అనుకూలంగా పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. గతం కన్నా విద్యార్థుల్లో కూడా మెరుగైన ఫలితాలు సాధించుకుంటారు ఈ వారం. ఈ వారాంతంలో మీకు కొన్ని శుభవార్తలు వినే వారంగా మకర రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి తృతీయ శనైశ్వరుడు, దశమచంద్రుడి యొక్క సంచారం వల్ల సంతానార్థులు శుభవార్తలు వింటారు. కుటుంబంలో అనిశ్చిత వాతావరణం తగ్గేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. భార్యా సంబంధితమైనటువంటి అనారోగ్యం కానీ కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఫైనాన్స్ లిటిగేషన్, కోర్టు వ్యవహారాలు, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి లిటిగేషన్ వ్యవహారాలు లేకుండా ప్రతి పనిలో కూడా మనం కొంత శీఘ్రంగా పని పూర్తి చేసుకునేటువంటి విషయాల్లో మన నిర్ణయాలు తీసుకోవటం, ఎక్కువ పొడిగింపు లేకుండా షార్ట్ టర్మ్లో మనం విజయాలు సాధించుకునేటువంటి కొంత మీ ప్రయత్నం, మీ చాకచక్యం మీకు విజయాలు తీసుకొచ్చేటువంటి అవకాశాలు మకర రాశి వారికి కనిపిస్తుంది. మరి ఈ వారంలో మకర రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ విజయాలు కలుగుతాయి? ఇక ఈ రాశి వారికి ఈ వారంలో విశేషంగా మంగళవారం రోజు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభయుక్తమైన ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం, మంగళవారం రోజు కందులు బెల్లాన్ని దానం ఇవ్వటం, అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క 7 శ్లోకాలు దుర్గా సప్తశ్లోకి అమ్మవారి చదువుకోవటం, అమ్మవారి దర్శనాన్ని చేసుకోవటం వల్ల మకర రాశి వారికి ఈ వారంలో చక్కటి విశేషమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.